పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వడం నేర్చుకోవాల అంతేగాని మర్యాద లేకుండా ఒక సీఎం ని డిప్యూటీ సీఎంని ని ఎడ్యుకేషన్ మినిస్టర్ ని మాట్లాడితే మాత్రము నేను ఊరుకునేది లేదు మీరు ఏమన్నా అనుకోండి మాకు చేసిన అన్యాయం గురించి మర్చిపోయినట్టున్నాడు మహానుభావుడు మళ్ళా ఏందో కొండను కొండను బద్దలు కొట్టి ఎలకను పట్టినట్టు అంట మీరు చేసిన అవినీతి కొండలేమి బద్దను కొట్టాల్సిన అవసరం లేదు మీలాంటి ఎలకలను పట్టాలంటే కొండలు అవసరం లేదు నాయన మా లాంటి సీఎం గారు ఉంటే అన్యాయం ఎక్కడైతే జరిగిందో అక్కడ వాళ్ళను ఖచ్చితంగా శిక్షిస్తారు వాళ్ళకి ఇంకోసారి జరగకుండా మేము వెంట ఉంటామని నేను ఈరోజు తెలియజేస్తున్నాను మీరు ఆడే అడగాలి నేను అదే అంటున్నాను బాగా స్క్రిప్ట్ బాగా చదువుతాడు బాగా చదివితే సినిమాలలో ట్రై చేస్తే సినిమా అవకాశాలు అయితే బాగా వస్తాయి కానీ ఎందుకు రాజకీయాలు ఎందుకు స్క్రిప్ట్ చదివే వాళ్లకు సోషల్ మీడియాలో హల్చల్ చేసుకునే వాళ్లకు ఎందుకు రాజకీయాలు తొమ్మిది నెలలుగా ఎక్కడా లేని నాయకులు ఈ రోజు సడన్ గా ఒకరోజు వచ్చి మా నాయకులు మా నాయకులు మాకు న్యాయం కేసులు అంటుంటే ఆలోచన చేయండి వాళ్ళను ఆలోచనకి నూట పంతొమ్మిది కోట్లు బడ్జెట్ కేటాయిస్తే టీడీపీ నాయకులు మూడు వందల కోట్లు నాలుగు కోట్లు అవినీతి జరిగిందనేసి ఆరోపణలు చేస్తున్నారు సీబీఐ ఎక్వైరీ అనేసి సిద్ధార్థ రెడ్డి కోరుతున్నారు కాదనా అవినీతి జరిగిందంటే ఖచ్చితంగా అది కోటి రూపాయలు కావచ్చు పది కోట్లు కావచ్చు వంద కోట్లు కావచ్చు అవినీతి అవినీతే అది ఖచ్చితంగా బయటికి వస్తుంది ఆడేదో స్క్రిప్ట్ రాసుకొని మూడు వందల కోట్లు ఆ రెండు వందల కోట్లు అని మాట్లాడితే కాదు అదే అంటున్నా ఏదో పెద్ద కొండను తొవ్వి ఎలకను కొట్టినట్టు ఏదో డైలాగ్ కొట్టినాడు కదా ఆ ఎలకను కొండను తొవ్వాల్సిన అవసరము లేదు ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగిందో అవినీతి జరిగితే మాత్రము జరిగింది అని అంటున్నారు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అయితే ఉంటుంది అంటే మీ నాయకులు అంతా అసెంబ్లీకి తాగి మాట్లాడుతున్నారు చెప్తున్నారు ఎవరు తాగి మాట్లా అసలు అసెంబ్లీకి వీణ కనీసము నియోజకవర్గంలోకి రావట్లేదు మరి అసెంబ్లీలో తాగుతున్నారు అని మాట్లాడతాడు ఎవరు తాగుతున్నారు వాళ్ళు గుట్కా ఆడ క్యాసినోలు నడిపినప్పుడు లేదా డ్రగ్స్ విపరీతంగా ఐదు సంవత్సరాల క్రితం విపరీతంగా స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకుంటూ ఉన్న ఇవి చూసాం మనము అట్లాంటప్పుడు మరి తాగి అసెంబ్లీకి వెళ్తున్నారు అని అంటాడు ఎట్లంటాడు అసెంబ్లీకి వెళ్తాడు అని నేను చూపిస్తా ఎవరు తాగుతున్నారు ఎక్కడ తాగుతున్నారు మీ విజయవాడ కేంద్రము విశాఖపట్నం కేంద్రము లేదంటే హైదరాబాద్ కేంద్రాల్లో ఏమున్నాయి అన్నీ ఏమి కార్య కార్యక్రమాలు జరుగుతున్నాయి కూడా నేను చూపిస్తాను డైవర్షన్ నాకు అర్థం కావట్లేదు అన్యాయం జరిగింది ఇట్లా చేస్తున్నారు దోచుకున్నారు అంటే వాళ్ళను ఐడెంటిఫై చేసి శిక్షించడము డైవర్షనా ఈరోజు మళ్ళీ వీళ్ళు ఇదే మొదలు పెడతారు ఇన్ని రోజులు మొదలు పెట్టినారు ఇదే మొదలు పెడుతున్నారు ఎవరిని ఎవరు ఇక్కడ అల్టిమేట్ సఫర్ అయ్యేది ఎవరు మన మనుషులే కదా ఇక్కడ ప్రజలే కదా సఫర్ అయ్యేది మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాము ఒకటికి ఒకటి అమలు చేస్తున్నాము వాళ్ళు చేసిన అప్పులు అంతా ఇంత కాదు వెంటనే మనకు సూపర్ సిక్స్ అమలు కావడానికి మెజిషియన్స్ కాదు వెంట వెంటనే కానీ అయినా కూడా ఇన్ని కష్టాలు వచ్చినా కూడా సీఎం గారు మనం సూపర్ సిక్స్ అమలు చేయాలని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారు అంటే దాన్ని అప్రిషియేట్ చేయాలి కానీ నోటికి వచ్చింది ఎవరో డైలాగులు రాస్తే మాట్లాడడం కాదు ఈరోజు ఒక కార్యకర్తకు అండగా ఉన్నారా చెప్పమను అండగా ఉన్న మరి ఎందుకు లేరు నియోజకవర్గాల్లో ఎందుకు లేరు వీళ్ళు మాట్లాడుతున్నారా తాగుబోతుల గురించి లేకపోతే తాగుడము డ్రగ్స్ గురించి వీళ్ళు మాట్లాడితే చేపడుతున్నారు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరిని అరెస్ట్ చేయడము రాజకీయ కక్ష పెట్టుకొని ఇలా చేస్తున్నారు అనేది ప్రతిపక్షం ఆరోపిస్తుంది నీకు ఒక ప్రశ్న నువ్వు ఇది అడిగినావు కాబట్టి నీ అమ్మను మీ చెల్లిని లేక మీ అమ్మనే అనుకో ఎవరైనా ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటావా చెప్పు ఒకటే ప్రశ్న తల్లికి పుట్టిన వ్యక్తిగతం కాదు వ్యక్తిగతం వ్యక్తిగతం కాదు వాళ్ళు చేసినవి వాళ్ళు ఇప్పుడు బయటికి వస్తున్నాయి ఒకటి ఒకటిగా బయటికి వస్తున్నాయి కానీ వ్యక్తిగతం అని నేను చెప్పట్లేదు ఈ రోజు నా పైన కేసులు పెట్టినారు నా తల్లి గురించి మాట్లాడినారు ఎన్నికల టైంలో నా ఏమీ తెలియని వ్యక్తి పాపం బయటికి కూడా అడుగు పెట్టని వ్యక్తి గురించి ఈ రోజు ఆనాడు మాట్లాడినారు నేను మర్చిపోతానా నేను మర్చిపో ఎవడైనా మర్చిపోతాడా తల్లి గురించి చెల్లి గురించి భార్య గురించి మాట్లాడితే మర్చిపోతారా ఆయన అక్కడ జగన్మోహన్ రెడ్డి రెడ్డి అనను జగన్ గారు అక్కడ ఆయన తల్లి లేకపోతే చెల్లిని అంటున్నాడు ఈడ కూడా అదే ఆయన ఎట్లున్నారో ఇక్కడ నాయకులు కూడా అదే చేస్తున్నారు విలువలు లేవు మహిళల పైన విలువ అసలు రెస్పెక్ట్ లేదు వీళ్ళకు ఇది వ్యక్తిగతం కాదు వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళే ఏమైతే వాళ్ళు చేశారో అది బయటకు వస్తుంది స్కామ్స్ ద్వారా బయటకు వస్తున్నాయి అట్లాంటి వాళ్ళు నేను ఎందుకు చెప్తున్నానంటే మహిళల పైన గౌరవం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి పనులు చేస్తారు అర్థమైందా ఇట్లాంటి పనులు చేస్తారు కాబట్టి వాళ్ళు బయటకు పడుతున్నారు అర్థమైందా చేస్తున్న తప్పుల మీద డిబేట్ కు సిద్ధమని నేను అదే చెప్తున్నాను బైరెడ్డి వంశాన్ని కాపాడిందంటే ఈరోజు బైరెడ్డి శబరి బైరెడ్డి సిద్ధార్థ కాదు వాడికి ఎక్కడి నుంచి వచ్చిందండి బైరెడ్డి పేరు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా పేరు తెచ్చుకున్నాడు అంతేగాని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని అనద్దండి ఎక్కడ కూడా బైరెడ్డి బైరెడ్డి అనద్దండి అది నా సొంత పేరు నా ఇంటి పేరు వాడికి ఒక పేరుంది సిద్ధార్థ రెడ్డి అని ఒక పేరుంది వీలైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డో సిద్ధార్థ రెడ్డో అని అనండి అంతేగాని బైరెడ్డి బైరెడ్డి అంటే అది నన్ను అన్నట్టు నా ఫ్యామిలీని నా కుటుంబాన్ని అన్నట్టు అవుతుంది ఎవరండి వాళ్ళు ఏం న్యాయం చేశారు ఈరోజు ఏం మీ మంచి చేస్తున్నారు చెప్పండి ఒక్క మంచి పని చూపించండి నాకు లేదు కదా మరి నేను అదే చెప్తున్నా ఏమన్నా పెట్టుకో ఇంటి పేరు ఏం పోదు కానీ వాళ్ళకు కూడా ఒక పేరుంది కదా సిద్ధార్థారెడ్డి అని పేరుంది కదా ఎందుకు ప్రతిసారి బైరెడ్డి బైరెడ్డి అని వేస్తారు బైరెడ్డి అంటే ఇంటి పేరు మీరు ఒక ఇంటి పేరుని వాడుతున్నారంటే అది మొత్తం ఇల్లు మా మా ఇంటిని అన్నట్టు అర్థమైందా అది పేరుంది ఇప్పుడు ఈరోజు బైరెడ్డి అంటే ఏ భైరెడ్డి నేనున్నాను కదా ఒక ఎంపీగా నేనున్నా బైరెడ్డి షబరీస్ ఎంపీ ఆఫ్ నంద్యాల్ హూ ఆర్ యూ టార్గెటింగ్ ఇస్ సే బైరెడ్డి ఇన్ ద మీడియా అది